పెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాజీ PS పెండ్యాల శ్రీనివాసరావు పైన విధించిన సస్పెన్షన్ని ప్రభుత్వం ఎత్తివేసింది. యాదృచ్ఛికమా లేదా అనుకోకుండా అదే రోజు జరిగిందా? చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంలో సెప్టెంబర్ 9వ తేదీనే పెండ్యాల శ్రీనివాసరావుకి ఉపశమనం లభించడం కొంత ఆసక్తికరంగా మారింది. అసలు జీవో ఏమని ఇచ్చారు, ఏ ఏ అంశాలని ఆధారంగా చేసుకుని పిఎస్ శ్రీనివాస్ని రిలీవ్ చేసేటువంటి ప్రయత్నం, అంటే గతంలో విధించినటువంటి సస్పెన్షన్ నుంచి రిలీవ్ చేస్తూ విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్ణయించిందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అనేక సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి పిఏగా, ఆయన విపక్ష నేతగా ఉన్నప్పుడు 2009లో విపక్ష నేతగా ఉన్న సందర్భం నుంచి చూస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయనతో పిఎస్గా, పర్సనల్ సెక్రటరీగా వ్యవహరించారు పెండ్యాల శ్రీనివాసరావు. దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ ఇది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఒకసారి ఈ ఆర్డర్ కాపీలో ఏముందో మనం చూద్దాం. P Srinivasarao, assistant secretary to government planning department, violation of conduct rules, placed under suspension, rule 8 of 1 of AP civil services rules 1991, disciplinary proceedings initiated by framing of article of charge, enquiry conducted, exonerated from the charge. అంటే చాలా క్లియర్గా నిర్దోషిగా ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నందున అనేటువంటి మాటను ఇక్కడ ఉపయోగించారు. రీఇన్స్టేట్మెంట్ ఇంటూ సర్వీసెస్ అనేది క్లియర్గా చెప్పారు. Regularisation of the period of suspension orders, అంటే ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలు మూడు ఉన్నాయి. ఆ మూడు అంశాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఎగ్జానరేటెడ్ ఫ్రమ్ the charge అంటే నిర్దోషిగా ఆ ఛార్జ్ నుంచి ఆయన్ని ప్రకటించారు, నిర్దోషి ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ పాయింట్. రెండోది రీఇన్స్టేట్మెంట్ ఇంటూ సర్వీస్, మళ్ళీ సర్వీస్లోకి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ఈ ఆర్డర్లో ఉన్నటువంటి క్లారిటీ ఒకసారి మనం చూద్దాం. మూడో ముఖ్యమైన అంశం ఏంటంటే regularisation of the period of suspension, అంటే సస్పెన్షన్ అయిన పీరియడ్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి, ఎందుకంటే ఆయన నిర్దోషిగా డిసైడ్ చేశారు కాబట్టి, ప్రభుత్వం డిసైడ్ చేసింది కాబట్టి ఈ మూడు పాయింట్ల ఆధారంగా పెండ్యాల శ్రీనివాసరావు చంద్రబాబు నాయుడు గారి మాజీ పిఎస్గా ఉన్నటువంటి అధికారి, ఆయనని మళ్ళీ సర్వీసెస్లోకి తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జీవోని రిలీజ్ చేసింది. కాబట్టి అసలు ఆయన పైన ఉన్నటువంటి ఛార్జెస్ ఏంటి? For his unauthorised absence from duties and leaving the country without prior sanction and permission in violation of APCS conduct rules. ఇది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. ఆయన హయ్యర్ అథారిటీస్కి సంబంధించి విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉండటం, హయ్యర్ అథారిటీస్తో అనుమతి తీసుకోకుండా విదేశాలకు వెళ్ళిపోవడం, ఈ రెండు అంశాలను ఆధారంగా చేసుకుని గతంలో ప్రభుత్వం సస్పెన్షన్ విధించింది. దానిపైన జరిగినటువంటి ఎంక్వైరీలో క్లియర్గా ఆయనని నిర్దోషిగా తేల్చుతూ ఒక నిర్ణయం తీసుకున్నారు. సో అందుకనే ఒక దీనిపైన కేర్ఫుల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత ఆయనను మందలిస్తూ మరోసారి ఇటువంటివి రిపీట్ కాకుండా ఉండాలనేటువంటి సూచన చేస్తూ తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలానే ప్లానింగ్ డిపార్ట్మెంట్కి ఆయన హ్యాండ్ ఓవర్ రిపోర్ట్ చేయాల్సిందిగా, ప్లానింగ్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయాల్సిందిగా డిసైడ్ చేసింది. అలానే planning department shall take necessary further action in the matter. ఇది chief secretary to the government Neerabh Kumar గారి పేరు మీద రిలీజ్ చేశారు ఈ ఆర్డర్. కాబట్టి పిఎస్ శ్రీనివాస్ గారి ఫోటో ఇది. గతంలో చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ సెక్రటరీగా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పర్సనల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అధికారి. ఇప్పుడు ఆయన సస్పెన్షన్ నుంచి కూడా రివోక్ అయ్యారు కాబట్టి అతి త్వరలో ఆయనకి ఏమేమి బాధ్యతలు ఇస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ 9వ తేదీ చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో గత ప్రభుత్వం అరెస్ట్ చేసింది. సరిగ్గా సంవత్సరం ఈ రోజుకి. సో ఇదే రోజు పిఎస్గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారికి మళ్ళీ రీఅపాయింట్మెంట్ ఇస్తూ, అంటే మళ్ళీ విధుల్లోకి తీసుకుంటూ గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేయడం కూడా ఆసక్తికరంగా మారింది. మళ్ళీ సీఎం పేషీలోకి శ్రీనివాస్ గారు వస్తారా లేదా ఆయనకు వేరే ఏదైనా ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగిస్తారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం, ముఖ్యంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్ దీనిపైన త్వరలో నిర్ణయం తీసుకుని అధికారికంగా ఆయనకు పోస్టింగ్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.